నా పేరు Vasudevula Venkatanarsayya, deputy director social welfare retired. నేను పది సంవత్సరాల నుంచి నల్గొండ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నా. ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షునికి పోటీలో నిల్చున్నాను. మరి పది జిల్లాల ఉమ్మడి జిల్లాల నుంచి వచ్చి ఈరోజు రాష్ట్ర అపెక్స్ కౌన్సిల్, అందులో అన్ని పార్టీల ప్రతినిధులు మెంబర్లుగా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని అనుగుణంగా ఎన్నికలు నిర్వహించడానికి పదిహేను రోజుల కింద నోటిఫికేషన్ ఇచ్చారు. ఈరోజు అప్లికేషన్లు నోటిఫికేషన్ ప్రకారంగా నామినేషన్ స్వీకరించడం జరిగింది. ఈ నామినేషన్కు పది జిల్లాల అధ్యక్షులు మరి ఓటర్లందరూ కూడా వచ్చి సమృద్ధతో అందరూ సంతోషంగా నామినేషన్లు వేయడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా రాష్ట్ర సంఘం అధ్యక్షునిగా పోటీ చేస్తున్నాను. కాబట్టి అన్ని జిల్లా అధ్యక్షులందరూ కూడా నా మీద ప్రేమతో, గౌరవంతో మన సంఘం మునుముందు పెద్ద అభివృద్ధిలో చెందాలనే ఆలోచనతో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని కాబట్టి మీరందరూ సహకరించి నన్ను అత్యధిక మెజార్టీతో ఈ ఎన్నికలకు గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.